అమరవాణి సంస్కృత సూక్తులు అర్థాలు. ఇవాల్టి అంశం హెచ్చరికలు. అతిథిర్బాలకశ్చైవ స్త్రీజనో నృపతిస్తథా ఏతే విత్తం నజానంతి జామాతా చైవ పంచమః. అతిథి, పిల్లవాడు, ఆడది, రాజు, అల్లుడు ఈ ఐదుగురు డబ్బు గురించి తెలుసుకోరు. రెండవ శ్లోకం. రాజా రాష్ట్రకృతం పాపం రాజపాపం పురోహితః భర్తా చ స్త్రీకృతం పాపం శిష్యపాపం గురుర్భవేత్. రాష్ట్రంలో జరిగే పాపం రాజుది, రాజు చేసే పాపం పురోహితుడిది, భార్య చేసే పాపం భర్తది, శిష్యుడు చేసే పాపం గురువుది. ఇప్పుడు మూడో శ్లోకం. వృశ్చికస్య విషం పుచ్చం మక్షికస్య విషం శిరః తక్షకస్య విషం దంష్ట్రా సర్వాంగం దుర్జనే విషం. తేలుకు తోకలోనూ, ఈగకు తలలోనూ, పాముకు కోరలలోనూ విషం ఉంటుంది. దుర్జనుడికి శరీరమంతా విషమే.